Welcome to CN TV.
मैं जमात इस्लामी हिंद का नेशनल डायरेक्टर हूँ। इस वक्त हम लोग आंध्र प्रदेश के दौरे पर निकले हैं। आप सब इस बात से वाकिफ़ है कि जमात इस्लामी हिंद दीन की इकामत का काम लेकर के इस मुल्क में काम कर रही है। अभी मिलादुन्नबी भी गुजरा है और नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम इस दुनिया में जिस काम के लिए तशरीफ़ लाए थे, उसी काम को जमात इस्लामी हिंद करना चाहती है। इस वक्त विडंबना यह है कि हम लोग महाप्रवक्ता और अंतिम संदेष्टा मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की जीवनी को मनाना तो चाहते हैं, ये जन्मदिन को मनाना तो चाहते हैं, लेकिन आपका क्या मिशन था, किस उद्देश्य को लेकर के वो दुनिया में आए थे, उस उद्देश्य को हमने भुला दिया। आपका उद्देश्य यही था कि बंदों को बंदों की ग़ुलामी से निकाल कर एक ईश्वर की, एक अल्लाह की ग़ुलामी में लेकर के आना, और इसी ध्येय को लेकर के जमात इस्लामी हिंद पिछले 80 साल से काम कर रही है। और जमात यही चाहती है कि इस मुल्क में, इस देश में बसने वाले जितने लोग हैं, वो एक ईश्वर का जो संदेश है, उस संदेश को समझे और अंतिम संदेष्टा हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम जिस संदेश को लेकर के आए थे, एक एक देशवासियों तक के उस बात को हम पहुंचा सके और वो भी इस संदेश को सुन सके। ये काम अगर हम कर सकें तो हमारे लिए इस लोक में भी और परलोक के जीवन में भी हमारे लिए कामयाबी है और कामरानी है।
మొహమ్మద్ రఫీక్, రాష్ట్ర అధ్యక్షుడిని, జమాత్ ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు మేము చింతపల్లి గ్రామ పర్యటన నిమిత్తం వచ్చి ఉన్నాము. చింతపల్లిలోని ఖుబా మస్జిద్లో ఒక కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మించినటువంటి దినం సందర్భంగా, ఈ నెల సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు మొహమ్మద్ ప్రవక్త వారి జీవితాన్ని ప్రజల వరకు చేరవేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిజంగా ఇది పండుగ కంటే ఎక్కువ ముఖ్యమైనటువంటి నెలగా మేము భావిస్తాము. ప్రపంచానికి మార్గదర్శకత్వాన్ని అందజేయడానికి, మనిషిని మనిషి దాస్యం నుంచి తీసి దేవుని దాస్యం వైపునకు మరల్చడమే కాకుండా సమాజాన్ని ఒక సుందర సమాజంగా నిర్మించడానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు తన జీవితాంతం కృషి చేశారు. అదే కృషిని కొనసాగిస్తూ జమాత్ ఇస్లామీ హింద్ గత 80 సంవత్సరాలుగా భారతదేశంలో దేశ ప్రజల్లో ఇస్లాం పట్ల ఉన్నటువంటి అపోహల్ని దూరం చేసి ఇస్లాం యొక్క సుమధురమైనటువంటి సందేశాన్ని దేశ ప్రజలకు చేరవేయడం, మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కారుణ్యపు జీవితాన్ని, శాంతి దూతగా ఆయన చేసినటువంటి సేవల్ని ప్రజలకు చేరవేసి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం, ఆయన బోధనల ద్వారా నేడు ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది అనేటువంటి విషయాన్ని మేము తెలియజేయదలిచాము. ముఖ్యంగా ఒక సమాజాన్ని నైతికంగా అలాగే ఉన్నతమైనటువంటి స్థాయిలో తీసుకెళ్ళడానికి, ఒక సమాజం నుంచి చెడుల్ని దూరం చేసి మహిళలపై జరిగేటువంటి అకృత్యాల్ని, హత్యా ప్రయత్నాల్ని, హత్యాచారాల్ని దూరం చేసి, అలాగే మహిళలకు సముచితమైనటువంటి స్థానం ఇచ్చే విషయంలో కానివ్వండి, ఆర్థిక సమానత్వాన్ని ఇచ్చే విషయంలో కానివ్వండి, సమాజంలో నైతిక రుగ్మతల్ని తొలగించి నైతిక విలువల్ని స్థాపించే విషయంలో కానివ్వండి, ఈ విధంగా ప్రపంచంలో సమానత్వాన్ని ఇవ్వడమే కాకుండా శాస్త్రీయ ప్రగతికి ద్వారాలు తెరిచినటువంటి మహనీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వ్యక్తిత్వం నేటి సమాజానికి అవసరం. ఈ అవసరాన్ని తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా పర్యటన కొనసాగుతోంది. మాతో పాటు జమాత్ ఇస్లామీ హింద్ నేషనల్ డైరెక్టర్ శ్రీ రిజ్వానుర్ రెహమాన్ ఖాన్ గారు కూడా వచ్చున్నారు. అలాగే నాతో పాటు నా కుడివైపున రాష్ట్ర కార్యదర్శి ఇమ్రాన్ షరీఫ్ గారు ఉన్నారు. అలాగే నా ఎడమవైపున జిల్లా కార్యదర్శి సయీద్ గారు కూడా నాతో పాటు ఉన్నారు. మేము మొహమ్మద్ ప్రవక్త వారి జీవితాన్ని ఒకసారి అధ్యయనం చేయవలసిందిగా దేశ, రాష్ట్ర, ప్రాంత ప్రజలందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం.